ఏం బాగుందా? అమ్మా, మన చట్నీ పలక పండింది.
చిన్న అవునా? ఏది నడు చూద్దాం.
ఇదిగో ఇంగో
బాగుంది చిన్న. ఏదేది దగ్గర పెట్టు.
ఇది
అబ్బా, ఇదే ఫస్ట్ కాయ కదా మన చెట్టుని ఖాతా.
పండిపోయింది కూడా.
పండిపోయిందా? కొయ్. ఓర్ని, ఏదో చూపించు చూపించు. పండిపోయిందా చిన్న? ఏదే ఊరిని భలే తెరిసిందే.
పండిపోయిందమ్మ కాయ. అది తీస్తాను.
తీ బద్దలదే.
చాలా బాగుందమ్మ కాయ, చూస్తుంటేనే నోరూరిపోతుంది.
బాగుందా? నోరు ఊరిపోతుందా? మన చెట్టును కాసిన ఫస్ట్ కాయ కదా. నానమ్మక మొక్క, నీకు మొక్క, తాతయ్యకు మొక్క, మీ ఇద్దరు చెరుకు మొక్క తీసుకోండి. నడవండి.
తిండి తాతయ్య, మన చెట్టుది కాయ ఎలాగుందో.
ఓ చాలా బాగుందిరా.
నేను తింటుంటే తీ. చాలా బాగుందమ్మ కాయ.
ఈ సీతాఫలకాయల విలువలేటో మీకు తెలుసా అసలు? ఎరా ప్రవీణ్, రిషి, ఈ సీతాఫలంలోనూ ఉన్నటువంటి విటమిన్స్.
నానమ్మ.
ఈ సీతాఫలం అనేది ఇది వైట్గా ఉన్నది, ఈ వైట్గా ఉన్నది ఈ సీతాఫలము చాలా ఆరోగ్యానికి మంచిది, జీర్ణశక్తికి. ఈ
మేమైతే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేసుకుంటున్నామండి. దాని గురించి మేమైతే బాస్మతి బియ్యం అయితే తెచ్చుకున్నామండి. ఇవి అయితే ఇప్పుడు నానబెట్టుకుంటున్నాను. ఇదిగోండి, చికెన్ దమ్ బిర్యానీకి మనకి బాస్మతి బియ్యం బాగుంటాయండి.
చాలా నెయ్యి.
లాగా దుమ్ము వచ్చిందా? పైన నీళ్ళు బాగా వచ్చింది.
మనం ఈ బియ్యం అనేది రెండు సార్లు కడుక్కోవాలండి.
అడు.
ఇప్పుడు నేను ఈ బియ్యం అయితే నానబెట్టుకుంటున్నానండి. ఒక గంట పాటు అయితే నానబెట్టుకుంటానండి. తర్వాత నేను బిర్యానీ చేస్తానండి, అప్పుడు చూదురుగానండి. అండి అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు ఈ రోజు అయితే మా పిల్లలు అడిగారని చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. దానికి కావాల్సినవి చూపిస్తాను చూడండి. చికెన్ దమ్ బిర్యానీలో కావాల్సినవండి. చికెన్ అయితే తీసుకున్నానండి ముప్పావు కిలో. బిర్యానీ సరుకులు అయితే తీసుకున్నానండి. ధనియాల పొడి అండి, బిర్యానీ మసాలా అండి, సాల్ట్ అండి, కారం అండి, పసుపు అండి, పెరుగండి, నూనె అండి, నెయ్యి అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, పుదీనా, రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. కేజీ బాస్మతి బియ్యం తీసుకున్నానండి. అయితే నేనైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. పక్కన ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. రెండు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నానండి. ధనియాల పొడి అయితే మేము సొంతంగా ఇంట్లో అయితే తయారు చేసుకున్నామండి. రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి ధనియాల పొడి.
బిర్యానీ మసాలా కూడా మేము ఇంట్లోనే తయారు చేసుకున్నామండి. ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నానండి బిర్యానీ మసాలా. ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు పెరుగు అయితే వేసుకుంటున్నానండి. మాకైతే ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు అయితే దొరుకుతాయండి మాకు పల్లెటూరులోను. ఇప్పుడు నేనైతే నిమ్మకాయ అయితే ఇందులో పిండుకుంటున్నానండి. బిర్యానీ సరుకులు కూడా కొన్ని వేసుకుంటున్నానండి ఇందులోను. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. మనకు ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితేనే బిర్యానీ అన్నది రుచిగా ఉంటుందండి. కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. మాకైతే ఇక్కడ నాటు కొత్తిమీర అయితే దొరుకుతుందండి. పుదీనా వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు అయితే నాలుగు కోసుకుని వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇవన్నీ నేను బాగా కలుపుకుంటున్నాను. ముక్కలకనేవి ఉప్పు కారం ఇవన్నీ మసాలా సరుకులు ఇవన్నీ పట్టాలంటే మనం బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే ముక్కలకు అనేది బాగా పడుతుందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారము, ఉప్పు ఇవన్నీ బాగా పట్టి మనకి బిర్యానీ అన్నది చాలా రుచిగా ఉంటుంది. మనకు మసాలా, అల్లం వెల్లుల్లిపాయ, కారము ఇవన్నీ పట్టాలంటేనండి మనం ఒక అరగంట సేపు అయితే నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నానండి. వండుకోవడానికి గిన్నె అయితే పెట్టుకుంటున్నానండి పొయ్యి మీద. నేను ముందుగా నేను నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నూనె కూడా పోసుకుంటున్నానండి.
ఉల్లిపాయలని మనం ఇలాగ సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలని బొమ్మలు అయితే వేగుతాయండి. ఉల్లిపాయలు అయితే మనమైతే దోరగా వేపుకోవాలండి. ఇదిగోండి, అరగంట సేపు మనం మూత చికెన్ అయితే ఉడికిపోయిందండి. డెబ్బై శాతం అయితే ఉడికించుకుంటే చాలండి. ఉన్న ముప్పై శాతం అయితే మనం రైస్లో అయితే ఉడికించుకోవచ్చు.
నిప్పులట్లావి.
బిర్యానీ రైస్ ఉడికించుకోవడానికి నేనైతే గిన్నె అయితే పెట్టుకున్నాను. ఈ గిన్నెతో గిన్నెడు అయితే నేను బాస్మతి బియ్యం అయితే తీసుకున్నానండి. ఈ గిన్నెడును ఇంకో సగం నీళ్ళు వేసుకుంటే సరిపోద్దండి. గిన్నెన్నర అయితే పోసుకుంటున్నానండి. మనం ఎక్కువ పోసుకున్నా బిర్యానీ అనేది బాగా రాదండి. మంచినీళ్ళు అయితే ఇప్పుడు నేనైతే బిర్యానీ సరుకులు అయితే వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ధనియాల పొడి వేసుకుంటున్నానండి. బిర్యానీ పొడి వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకుంటున్నానండి.
పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు.
పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నానండి.
కొంచెం పుదీనా అయితే వేసుకుంటున్నానండి. కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. నూనె అయితే రెండు గంటలు అయితే పోసుకుంటున్నానండి. ఎసరైతే మరిగిపోయిందండి. ఇప్పుడు నేను బాస్మతి బియ్యం అయితే వేసుకుంటున్నాను. అంతేనండి. లుప్పులు వేసేసారండి, బాగా మగ్గిపోయిందండి చికెన్ దమ్ బిర్యానీ. ఏదైనా పద్ధతిలో చేశానండి. ఇదిగోండి, లెగ్ పీస్ కూడా బాగా మగ్గిందండి, ఉడికిపోయింది. దమ్ బిర్యానీలోకి నేనైతే పెరుగు చట్నీ బాగుంటుందని పెరుగు చట్నీ, ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నానండి. ఇప్పుడు దమ్ బిర్యానీ అయితే అందరికైతే ప్లేట్లోకి అయితే వేస్తున్నానండి. మా మామయ్య గారికి అయితే పెట్టానండి. మా మామయ్య గారు అయితే చాలా బాగుంది దమ్ బిర్యానీ అంటున్నారండి. మా ఆయన గారికి, రిషికి, ప్రవీణ్కి కూడా పెట్టానండి. సుబ్బలక్ష్మి చాలా బాగా చేసావు అంటున్నాడండి మా ఆయన గారు. పిల్లలు కూడా అమ్మ చాలా బాగా చేసావు బిర్యానీ అని అంటున్నారండి. మా మామయ్య గారు పెరుగు చట్నీ ఏమంటున్నారండి. నేనైతే పెరుగు చట్నీ అయితే వేసాను. తర్వాత ఉల్లిప ఉల్లిపాయ బద్ద అయితే వేసాను. తర్వాత నిమ్మకాయ బద్ద కూడా ఇచ్చానండి. మా ఆయనగారికి కూడా నేను పెరుగు చట్నీ వేసానండి. పిల్లలకు కూడా పెరుగు చట్నీ అనేది వేసానండి. ప్రవీణ్కి పెరుగు చట్నీ అంటే చాలా ఇష్టం, అమ్మ నాకు ఇంకా పొయ్యి అంటున్నాడండి. రిషి కూడా పోసాను.
సుబ్బలక్ష్మి నువ్వు కూడా పెట్టుకుని తినన్నాడండి మా ఆయన గారు. నేను కూడా పెట్టుకుని తిన్నానండి. అన్నదమ్ములు ఇద్దరు అయితే బిర్యానీ అనేది ఇద్దరు తినిపించుకుంటున్నారు. బిర్యానీ అయితే చాలా బాగుంది. నేనైతే ఎప్పుడూ చేయలేదు కానండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉందండి. మా మామయ్య గారు కూడా సూపర్గా ఉంది.